నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి మేబీ ఈ మాట నచ్చకపోవచ్చు. ఏంటి ఆ మాట? పాపం రోజా అండ్ రోజా గారు అంటే నాకు ఇప్పటికీ అభిమానం. పాపం రోజా అన్నవాడు ఎందుకు యూజ్ చేశాను? ఆమెని వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళే తొక్కేస్తున్నారు. ఎంతో కష్టపడి ఈరోజు ఈ పొజిషన్కి వచ్చింది ఆమె. కానీ చేజేతులారా వాళ్ళ స్వార్థానికి ఈమెను బలి చేస్తూ ఉన్నారు. ఇక ఆమె అంటే ఎందుకు అభిమానం అన్నానంటే, ఆమె టీడీపీలో ఉన్నప్పుడు దేనికోసం మాట్లాడారు, ఏం ఎటువంటి వర్క్స్ చేస్తున్నారు, వైసీపీలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడారు, ఎటువంటి వర్క్స్ చేస్తున్నారు. అండ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నేను ఆమెతో ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అది త్రీ డేస్లోనే వన్ మిలియన్ వ్యూస్ కూడా వెళ్ళింది. ఆ ఇంటర్వ్యూలో నేను అడుగుతున్న ప్రతి ప్రశ్నకి, నేను చాలామంది ఇంటర్వ్యూలు చేస్తున్నాను, బట్ ఈమె ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసింది. నేను ఒకటే అడుగున్నా, మీరు ఆనాడు టీడీపీలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎన్నో మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు చాలా గొప్పవాడు అన్నట్టుగా మీరు చెప్పుకొచ్చారు. ఈరోజు వైసీపీకి వచ్చాక చంద్రబాబు నాయుడు అనరాని మాటలు అంటూ ఉన్నారు, వైఎస్ఆర్ని పొగుడుతూ ఉన్నారు, ఏంటి ఇదంతా అన్న. ఆమె ఒకటే చెప్పింది స్ట్రైట్గా, రాజకీయ నాయకులు అన్నాక ఏ పార్టీలో ఉంటారో ఆ పార్టీ స్టాండ్ తీసుకుని వెళ్లాల్సిందే, మనకంటూ సొంత స్టాండ్ అంటూ ఏముండదండి అన్నారు. ఓకేనా? అందుకు నాకు అభిమానం. ఇక ఆమె మాట్లాడే మాటలు కావచ్చు, కొన్నిసార్లు ఆమె ప్రదర్శించే హావభావాల విషయంలో కావచ్చు, ఎస్ నేను చాలాసార్లు ఏంటిది కరెక్ట్ కాదు కదా, ఎందుకు ఈమె ఇలా చేస్తుంది అంటే ఎన్నోసార్లు నేను అన్నా. ఈవెన్ ఆమె పవన్ కళ్యాణ్ విషయంలో మాట్లాడే విధానం కానీ, లోకేష్ విషయంలో కానీ, భువనేశ్వర్ గారి విషయంలో కావచ్చు, ఈవెన్ మొన్న బో మన లోకేష్ గారి సతీమణి, ఆమె పేరు మర్చిపోయాను, మన బాలకృష్ణ పెద్దమ్మాయి, సో వారి విషయంలో కానీ అండ్ చంద్రబాబు విషయంలో కానీ ఇలా రకరకాలుగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఆమె మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారు, సినిమాలో ఆమె నటించింది కదా, సో స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ చూసింది, కెమెరా ముందుకు రాగానే కెమెరా ఆన్ అనగానే ఇంకా చెప్పేసిద్ది అన్నట్టు. నాకైతే చాలా సందర్భాల్లో అవే అనిపించింది. కొన్ని సందర్భాల్లో ఆమె వ్యవహరించే విధానం చూసి నాకేమనిపించింది అంటే, అలవాటైపోయి ఇంకా అలా ఓన్గా చేసి వస్తుంది ఈమె, బట్ ఆమె ఏం చేస్తుంది ఏంటో ఆ మనస్సాక్షి తెలియకుండా చేస్తున్న ఫీలింగ్ నాకు చాలాసార్లు వచ్చేది. ఎందుకు ఇప్పుడు అంతా చెప్పాను? ఆమె నియోజకవర్గం నగరిలో ఆమె వచ్చి ప్రారంభోత్సవ ఆమె వచ్చి ప్రారంభోత్సవం చేసినటువంటి మూడు అఫీషియల్ బిల్డింగ్స్, ఒకటి ఈ వడమాలపేట మండలం అప్పలాయగుంట దగ్గర ఉన్నటువంటి సచివాలయం, పత్తి పుత్తూరు దగ్గర రైతు భరోసా కేంద్రం, తర్వాత అక్కడే జగనన్న పాల సేకరణ కేంద్రం, ఓకేనా. ఈ మూడింటిని కూడా నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఈమె వచ్చి ఓపెన్ చేయాలి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే రీసెంట్గా సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్లు నడుస్తూ ఉన్నాయి. చేపల కొట్టు ఓపెనింగు, ఇస్త్రీ కొట్టు ఓపెనింగు, బజ్జీల కొట్టు ఓపెనింగు, చిన్నపాటి కూరగాయల కొట్టు ఓపెనింగు. మరి నిజంగా చేస్తున్నారో లేకపోతే వీళ్ళు కావాలన్నా చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. కానీ నేను హైదరాబాద్లో ఉంటాను, సో నాకు అవన్నీ అంత ఐడియా లేదు. నేను న్యూస్ ఛానల్స్ కూడా చూసేది తక్కువే, ఇవి పేపర్లో ఫాలో అవుతాను. నాకు ఇంకా జనరల్గా వెబ్సైట్స్ లైక్ ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాను. But Eenadu morning seven A M news, night nine P M news అయితే లైవ్ చూడగానే, బట్ ఆ తర్వాత యూట్యూబ్ లాంటి చూసుకుంటాను నేను, ఈటీవీ యాప్ లాంటి సార్. సో ఇప్పుడు నేనేమంటున్నాను, నాకు కొంచెం అఫీషియల్ వేలో ఉన్న న్యూస్లు తెలిస్తే, అంటే లోకల్, నేషనల్, ఇంటర్నేషనల్, లోకల్ అంటే స్టేట్ వైడ్ అఫీషియల్గా ఉన్న కొంచెం గ్రౌండ్ లెవెల్లో కొన్ని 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 విషయాలు నాకు తెలియవు. ఇవి చూస్తే గ్రౌండ్ లెవెల్లో చిన్న చితక విషయాలు అవి మొత్తం వైరల్ చేస్తుండేసరికి నిజం అవుతుంది కూడా నాకు అర్థం కావట్లేదు. నిజంగానే ఏపీలో చిన్న చిన్న చేపల కొట్లు, టీ కొట్లు, దుకాణాలు ఇటువంటి ఓపెనింగ్లు చేస్తూ ఈ వైసీపీ వాళ్ళు మేము ప్రారంభోత్సవాలు చేసామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు ఏంటో నాకు అర్థం కావట్లేదు. అలా ఉన్నట్టు కింద కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు అది మెయిన్ ఇంటెన్షన్ ఏంటి నేను చెప్పదలుచుకుంది, రోజా నగర నియోజకవర్గం ఎమ్మెల్యే కదా, ఆమె వచ్చి ప్రారంభోత్సవం చేయాలని చెప్పేసి అనుకుంటే ఈ వడమాలపేటకు సంబంధించి జెడ్పీటీసీ ఎవరైతే ఉన్నారో మురళీధర్ రెడ్డి నిన్న ఆదివారం వచ్చి మూడు ఓపెన్ చేసి పెట్టాడు. ఆ సచివాలయం ఒకటి, రైతు భరోసా కేంద్రం ఒకటి, జగనన్న పాల సేకరణ కేంద్రం మూడు ఓపెన్ చేశాడు. గతంలో ఇదే పత్తి పుత్తూరులో సచివాలయం బిల్డింగ్ ఓపెన్ చేయాలి రోజా వచ్చి అంత రెడీ చేసుకున్నారు. అప్పటికప్పుడు మరల ఇదే I think Muralidhar Reddy అనుకుంటా వచ్చి నాకు బిల్లులు చెల్లించాలి, దీన్ని కట్టినందుకు నా బిల్లులు మొత్తం చెల్లించాక మీరు ఓపెన్ చేయండి అని చెప్పేసి అన్నారు. దాంతో పాపం అప్పుడు వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇది మొత్తం చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత అని మీకు అనిపించడంలే? ఆమెమో అసలు నా అంతటోళ్ళు లేరు, మరలా వచ్చేది జగనే, జగనన్న వన్స్ మోర్ అంటూ అసలు చంద్రబాబు ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి, లోకేష్ ఏంటి, ఎవరిని పడితే వారిని ఇష్టం రీతిలో ఏకి పారేస్తూ ఉండే ఈమె బయట చూస్తున్న జనాలు అబ్బా అబ్బా ఏమి రోజా ఏమి రోజా, అసలు వైసీపీలో ఎవరికి కూడా సాధ్యం కాని విధంగా ఈమె మాట్లాడుతుంది, అసలు ఎదుటోళ్ళు ఈ టాపిక్ టచ్ చేయాలంటే భయపడుతుంది, ఈమె ఏకంగా బూతులే తిట్టేస్తుంది, రోజా కేక అద్దెనిదని అనుకుంటూ ఉన్నారు వైసీపీలో మిగతా వాళ్ళు. ఓరే నాయన ఆమె నియోజకవర్గం వెళ్తే ఈవెన్ జిల్లా పరిషత్ సమావేశం జరిగితే అందులో కూడా ఆమెకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈసారి ఆమె గనక సీటు కనుక ఇస్తే మేము ఓడిస్తామని చెప్పేసి ఓపెన్గా చెప్పేస్తా ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటన్నప్పుడు ఈ నగర నియోజకవర్గంలో కీలకమైనటువంటి వైసీపీ నాయకుల్ని ఆమె కావాలని దూరం పెట్టిందని చెప్పేసి ఒక టాకు, లేదు వాళ్ళే దూరం జరిగారని ఇంకో టాకు, అంతిమంగా వైసీపీలో రెండు గ్రూపులు ఉన్నాయన్నది అక్షరాల నిజం. ఇదే మాట గతంలో రోజా సైతం చెప్పారు, వీడియో కూడా వైరల్ అయింది. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, ఓపెన్గా మాట్లాడదాం.
ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే వచ్చి ఓపెన్ చేయాల్సినటువంటివి కూడా వైసీపీలను వేరే వాళ్ళు ఓపెన్ చేశారు అంటే ఇది మన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఉండిద్దా? సజ్జల రామకృష్ణ గారికి తెలియకుండా ఉండిద్దా? అంటే వాళ్ళకి తెలుసు. సరే మీ పని మీరు చేసుకోండి, ఆమె మరి నేను చెప్తాను, ఆమె నా దాకా వస్తే నేను చెప్తాను, మరి అలా అయినా ఉండాలి. లేదన్నప్పుడు వాళ్ళ దాకా వెళ్ళనీయకుండా వీళ్ళ మధ్యలో చేశారా? అది వాళ్ళకి తెలియాలి. సో నేను అంతిమంగా ఏమంటానంటే సీరియస్లీ పాపం రోజు అనిపిస్తుంది నాకైతే. ఆమె రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో గాలి ముద్దు కృష్ణమనాయుడు మీద ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లతో గెలిచారు. ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు. మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో రెండు వేల ఏడు వందల ఎనిమిది ఓట్లతో గెలిచారు. చాలా మైన్యూట్ అన్నట్టే కాదు, అంటే చాలా తక్కువ వ్యత్యాసమే. సో ఒకసారి ఏమో ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు, ఒకసారి ఏమో రెండు వేల ఏడు వందల ఎనిమిది ఓట్లు. ఈసారి వాళ్ళ పార్టీలోనే వ్యతిరేకత ఉండి ఈసారి ఆమె టికెట్ ఇస్తే మేము ఓడిస్తాం వాళ్ళు అంటున్నారు. ఆమెమో నేను రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యా, ఒకసారి మంత్రి అయ్యా, నాకు చాలు, జగనన్న సీట్ ఇచ్చినప్పుడు నాకు పర్లేదు, నేను జగనన్న కోసం పనిచేస్తా అంటారు. అలానే మరలేమండిద్ది, రెయిన్బోలో కష్టపడ్డ నాకు ఇవ్వకపోతే ఎవరికిస్తారు సీట్ అని మరలా ఆమె అనిద్ది. ఇప్పటివరకు సమన్వయకర్త అని చెప్పేసి ప్రకటించిన వారిలో ఏం పేరు లేదు. సరే గుడివాడ నాని ఈమెకు పోటీ వస్తాడు నోరు పారేసుకునే విషయంలో, బట్ అతనిది వేరు, అసలు ఈమెది వేరు. ఈమె కష్టపడి పైకి వచ్చింది, ఏ మాటకు ఆ మాట, నాకు అందుకే అభిమానం. మరి అటువంటి ఆమె నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని పోవాలి. లేదు అంటే అసలు నియోజకవర్గంలో ఏం జరుగుతుంది ఏంటి అన్నది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళి ఈమెకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంట్రోల్లో ఉండమని చెప్పాలి. అలా చేసుకుంటే సరిపోయాయి. అరే ఆమె నియోజకవర్గంలోనే ఆమె ఇజ్జత్ తీసే విధంగా వాళ్ళ పార్టీ వాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటే పాపం ఏంటండి సీరియస్గా. నాకైతే వైసీపీలో రోజాకి వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ఎవరు ఏంటనేది ఖచ్చితంగా హైకమాండ్కి తెలుసు. బట్ వాళ్ళు చూసి చూడనట్టు ఉంటున్నారంటే చేతులారా రోజాని వాళ్ళు పక్కన పెడుతున్నట్టు. ఇవన్నీ బయటకు వస్తున్న మూమెంట్లో పాపం తల ఎలా తల ఎట్ట ఎత్తుకునేది పాప చెప్పండి. ఏంటంటే మీ నియోజకవర్గంలో మీరు ఓపెన్ చేయాల్సిన వేరే ఓపెన్ చేశారని ఒక విలేకరు అడిగాడు. ఏమని సమాధానం చెప్పింది పాపం ఆమె? నాకు కుదరదు అని చెప్పాను, అందుకే వాళ్ళు ఓపెన్ చేశారు అని చెప్పాదా? సీరియస్గా పాపం తల కొట్టేసినట్టు అనిపిస్తుంది నాకైతే. నిజంగా చెప్తాను, స్టార్ట్ చెప్పినా మంచి ఇప్పుడు కూడా చెప్తున్నా, నిజంగా నాకు రోజా గారు అంటే గౌరవం. ఆమె కష్టపడి పైకి వచ్చింది, ఆమెను కావాలని తొక్కేస్తా ఉన్నారు.